అందరికీ నమస్కారం. నేను మీ సంగీత గౌడ్ పేరు. Welcome to Mom Geetha's Tips. ఈరోజు కూడా మనం ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చేసాం. ఈరోజు మనం గర్భధారణ సమయంలో చాలామంది మహిళలు ఎదుర్కొనే ఒక సాధారణ సమస్య గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే round ligament pain. Round ligament pain అంటే ఏంటి? రౌండ్ లిగమెంట్ అనేది గర్భాశయాన్ని మద్దతుగా పట్టే ఒక ముఖ్యమైన కండరపు పట్టు. గర్భధారణ సమయంలో గర్భాశయం పెరుగుతూ ఉండడంతో ఈ పట్టులో టెన్షన్, స్ట్రెస్ అనేది అవుతుంది. అందుకే కొన్నిసార్లు తీవ్రమైన నొప్పి అనేది వచ్చేస్తుంది. ఈ పెయిన్ ఎప్పుడు ఎక్కువగా జరుగుతుందో తెలుసా? ఇది సాధారణంగా రెండవ త్రైమాసము అంటే పదమూడవ వారం నుంచి ఇరవై ఆరవ వారంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు తిన్నగా నడుస్తూ లేదా సడన్గా లేచినప్పుడు ఓ దెబ్బలాగా ఈ నొప్పి అనేది వస్తుంది. ఇది ఎక్కువగా ఎవరికి వస్తుందో తెలుసా? మొదటిగా చూస్తే తొలిసారి గర్భం ధరించిన వారికి ఈ నొప్పి ఎక్కువగా ఉంటుంది. మల్టిపుల్ ప్రెగ్నెన్సీ ఉందా అంటే ట్విన్స్, ట్రిప్లెట్స్ ఉన్న వారికి కూడా ఈ పెయిన్ అనేది ఎక్కువగా వస్తుంది. ఎక్కువగా పని చేస్తున్నారా, ఎక్కువ స్ట్రెయిన్ తీసుకున్నా కూడా ఈ నొప్పి అనేది వస్తుంది. అసలు ఈ పెయిన్ ఎందుకు వస్తుందన్న విషయం మనం చూసినట్లయితే గర్భాశయం పెరిగే కొద్దీ రౌండ్ లిగమెంట్ అనేది స్ట్రెచ్ అవుతుంది. నేను ఆల్రెడీ ముందే చెప్పినట్టు ఆ యొక్క జాయింట్స్ అనేవి స్ట్రెచ్ అవుతాయి అన్నమాట. సో దాని వలన మనకు ఈ పెయిన్ అనేది వస్తుంది. సో ఈ పెయిన్ తగ్గాలి అంటే ఎలాంటి సింపుల్ చిట్కాలు పాటించాలో తెలుసా? మొదటిగా చూస్తే మెల్లగా తిరగండి, మెల్లగా నడవండి. సడన్ సడన్గా కూర్చోవడము, సడన్గా లేవడము, సడన్గా ట్విస్ట్ అవడం ఇలాంటి పనులు చేయొద్దు. సో మెల్లగా చేస్తే ఈ పెయిన్ అనేది రాదు. రెండవదిగా చూస్తే వేడి వాటర్ బాటిల్తో నొప్పి ఉండే ప్లేస్లో మీరు హాట్ బ్యాగ్ లాగా మీరు పెట్టుకోవచ్చు. అలా చేస్తే తగ్గిపోతుంది. ప్రెగ్నెన్సీ సపోర్టివ్ బెల్ట్స్ అని ఉపయోగించండి. ఆ బెల్ట్ అనేది మీకు తప్పకుండా ఈ పెయిన్ నుంచి రిలీఫ్ ఇస్తుంది. లైట్ స్ట్రెచ్చింగ్ వ్యాయామాలు కూడా చేయొచ్చు. పెయిన్ ఎక్కువగా ఉందంటే డాక్టర్ సలహా తీసుకొని ఎలాంటి వ్యాయామాలు చేస్తే ఈ పెయిన్ తగ్గుతుందో తెలుసుకోండి. రెగ్యులర్ బ్రేకులు తీసుకోండి. ఎక్కువ పని చేస్తు ఉన్నా కూడా ఈ పెయిన్ వస్తుందని చెప్పాను కదా, కాబట్టి అప్పుడప్పుడు బ్రేక్ తీసుకుంటూ విశ్రాంతి తీసుకుంటూ మీరు పనులు అనేవి చేసుకోండి. ఇలా చేస్తే మీకు ఈ పెయిన్ అనేది రాదు. ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ పెయిన్ అనేది నార్మల్గా వచ్చేదైనా కొన్ని సందర్భాల్లో ఇది వేరే కారణాల వల్ల కూడా రావచ్చు. కాబట్టి ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలో కూడా మీరు తెలుసుకోవాలి. మొదటిగా చూస్తే తీవ్రమైన నొప్పి ఉంది, తగ్గడం లేదు, ఎంత ట్రై చేసినా ఏం చేసినా తగ్గడం లేదంటే డాక్టర్ సలహా తప్పకుండా తీసుకోవాలి. నొప్పితో పాటు మీకు బ్లీడింగ్ కూడా అవుతుందా, డాక్టర్ను కలవండి. నొప్పితో పాటు ఫీవర్ కూడా వచ్చిందంటే డాక్టర్ను కలవాలి. నొప్పితో పాటు యూరిన్ సమస్యలు ఉన్నాయంటే, యూరిన్ మంటగా ఉంది, ఎల్లోగా ఉంది, మీకు యూరిన్ సరిగ్గా రావడం లేదంటే డాక్టర్ను కలవాల్సి ఉంటుంది. ఈ యొక్క నొప్పితో పాటు మీకు తీవ్రమైన మలబద్ధకం వస్తుంది లేదా మీకు వామిటింగ్స్ వస్తున్నాయంటే డాక్టర్ను కలవాల్సి ఉంటుంది. ఇవన్నీ ప్రమాద సూచనలు అండి. ఈ పెయిన్తో పాటు ఈ సూచనలు ఉన్నాయంటే డాక్టర్ను కలవండి.
ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ప్రెగ్నెన్సీ టైంలో చాలా సాధారణం. కానీ అవి పెద్ద సమస్యగా మారకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మీ ఆరోగ్యమే మీ బిడ్డ ఆరోగ్యం కూడా, అది గుర్తుంచుకోండి. సో ఇంకేంటి ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్, ఉపయోగకరమైన టిప్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయి ఉంటే ఇప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ సంగీత గౌడ్ పేరు, మీకోసం మరింత ప్రేమతో క్రొత్త వీడియోలతో తిరిగి వస్తాను. Signing off. Have happy pregnancy.